నమస్తే, welcome to D9 news. Medchal జిల్లా ఘట్కేసర్ మండల ఔషాపూర్, అంక్సాపూర్, మాధారం ఈరోజు 3 గ్రామాల ప్రజలు KSNL function హాల్లో మా ఊర్లు విడదీయొద్దని అఖిలపక్షం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఒకవేళ విడదీస్తే ఈ 6 గ్రామాలు గట్కేసర్లోనే ఉంచాలి లేదా సపరేట్గా మున్సిపాలిటీగా చేయాలని పార్టీలకు అతీతంగా 3 గ్రామాల ప్రజలు డిమాండ్ చేశారు. ఇక గతంలో రంగారెడ్డి ఉండేది, ఇప్పుడు మేడ్చల్ అయింది, ఇంకా మళ్ళీ ఇప్పుడు యాదాద్రి భువనగిరికి మారుతుంది అని అంటున్నారు. ఇది ఎక్కడి వరకు న్యాయమని పలువురు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున గ్రామస్తులందరూ స్వచ్ఛందంగా పాల్గొన్నారు.
సమస్య అయితే కాదు, అందరికీ తెలుసు, అందరూ మాట్లాడుతున్నారు, బాగుంది. ఇది మన మూడు గ్రామాలు కలిసి ఉద్యమించాల్సిన సమయం అయితే వచ్చింది. మనము ప్రతి ఒక్కరము వెనకబడిపోతున్నాము. ఇంకా ఎవరైనా ముందుకు వెళ్ళాలి, రోదసిలోకి పోవాలి, చంద్రమండలానికి పోవాలనుకుంటున్నాం, కానీ మనం పాతాళానికి తొక్కబడుతున్నాం మనం ఇప్పుడు. ఎందుకంటే ఆ బీబీ నగర్ వాళ్ళు కూడా మనల్ని యాక్సెప్ట్ చేయరు. వాళ్ళకి ఒక ముళ్ళులాగా తగులుతాం మనం ఎప్పటికైనా. మనల్ని ఎంతసేపు వాళ్ళు నెట్టేసే ప్రయత్నం చేస్తారు, సపోర్ట్ చేయరు. మరి మన ఉనికిని కోల్పోతున్నాం మనం. ఆ ఉనికి కోసం పోరాడాల్సిన సమయం అయితే వచ్చింది. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క ఇంట్లో నుంచి ప్రతి ఒక్కరు రావాల్సింది, బయటికి రావాల్సిందే. ప్రతి ఒక్కరు తమ సమయాన్ని ఇవ్వాల్సిందే ఈ మనం సాధించుకున్న దాకా.
అయితే ఈ మూడు గ్రామాలని బీబీనగర్ మండలంలో కలుపుతున్నారనే వార్తల నేపథ్యంలో ఈ మీటింగ్ సమావేశం పెట్టుకోవడం జరిగింది. అయితే ప్రభుత్వం మరి అధికారులు రిపోర్ట్ ఏ విధంగా ఇచ్చారు ఏందో మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఏవైనా సరే అప్గ్రేడ్ కావాలి కానీ డిగ్రేడ్ చేయొద్దు. మమ్మల్ని తీసుకొని నల్లగొండలో మళ్ళీ భువనగిరిలో కలుపుతామంటే ఈ మూడు గ్రామాల ప్రజలు ఊరుకునేది లేదు. అందుకనే మేము ఈ సమావేశం పెట్టుకున్నాము. మమ్మల్ని అంటే ఈ ఇప్పుడున్న ఈ మండలంలో ఔటర్ రింగ్ రోడ్ తర్వాత ఉన్న ఈ గ్రామాల్లో మిగిలిపోయిన 6 గ్రామాలు ఉన్నాయి. ఈ 6 గ్రామాలని సపరేట్ మున్సిపాలిటీ అయినా వేయాలి, లేకపోతే సపరేట్ మండల్గానే ఉంచాలి, లేదంటే ఘట్కేసర్ మున్సిపాలిటీలో కలపాలనేది కలపాలి. అంతా కూడా వీలు కాకపోతే గ్రేటర్లో కలిపినా సరే కానీ మమ్మల్ని అక్కడ పంపించొద్దు, ఆ కిందికి మళ్ళీ భువనగిరిలో కలపొద్దు అనే ఉద్దేశంతోనే మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే గతం నుంచి ఇక్కడ చరిత్ర కానీ ఏది కానీ ఈస్ట్ హైదరాబాద్గా ఉండే, ఆ తర్వాత రంగారెడ్డి జిల్లా అయింది, ఆ తర్వాత మరి మేడ్చల్ మల్కారి జిల్లా అయింది.
అఖిలపక్ష సమావేశం సందర్భంగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రింగ్ రోడ్ లోపల ఉన్న గ్రామాలని జిహెచ్ఎంసీ చేయాలని ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు గారు ఓ ఆలోచనతో చేస్తూ ఉన్నారు. గ్రేటర్ హైదరాబాద్లో కలపాలనే ఉద్దేశంతో ఓఆర్ఆర్ బయట ఉన్న గ్రామాలు, ఘట్కేసర్ బయట ఉన్న గ్రామాలు, ఓఆర్ఆర్ బయట ఉన్న గ్రామాలు 6 గ్రామాలని, అందులో 3 గ్రామాలని ఘట్కేసర్ మున్సిపల్లో తీసుకుంటున్నారు. మిగిలిన 3 గ్రామాలు ఏవైతే ఔషాపూర్, అంక్షాపూర్, మాదారం ఉన్నదో అవి దాన్ని బీబీనగరు లేదా యాదాద్రి జిల్లాల్లో కలపాలనే ఒక ప్రపోజల్ అయితే ఉన్నది. అది ఇంకా ఫైనల్ అయితే కాలేదు. అట్టి సందర్భంగా మేము సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ 3 గ్రామాలను కూడా ఘట్కేసర్ మున్సిపల్లో కలపాలనే ఒక ఆలోచనతో మేము ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం.
లేదా ఘట్కేసర్ మండలంలో ఉండాలని చెప్పని కార్యాచరణ సిద్ధం చేసుకున్నాము. దీని తర్వాత సోమవారం నుంచి మా కార్యాచరణ మొదలవుతుంది. ఆ రోజు అధికారులకు, అలాగే పొలిటికల్గా ఉన్న ఇప్పుడు ఏదైతే అధికారంలో ఉన్న పార్టీకి, అలాగే ఎంపీ గారికి అందరికీ మా నిరసన తెలియజేస్తూ మేము వాళ్ళకి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు మాకు అనుకూలంగా నిర్ణయం రాకపోతే మూడు గ్రామ ప్రజలందరం కలిసికట్టుగా ఉద్యమం చేసి మేము సాధించుకునేంత వరకు వదలమని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Audio Jungle.